ఈ మైక్రో ఇరిగేషన్ పద్ధతులన్నీ కూడా సోలార్ పవర్ సహాయంతోనే పనిచేస్తాయి. పక్కా ప్రణాళికతో రైతుకు ఓ ట్రైనింగ్ మాడ్యూల్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేశామంటున్నారు శాస్త్రవేత్తలు.
దీనివల్ల ఏంటంటే ఇది ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ మోడ్లో ఉంటుంది. అంటే సమగ్ర వ్యవసాయ క్షేత్ర అభివృద్ధి అన్ని రకాలుగా, అంటే పళ్ళు, కూరగాయల మొక్కలు, దానికి సంబంధించిన మరో ఒక క్రాప్ వేయడానికి కూడా, ఏదైనా పంట వేయడానికి కూడా ఉన్నంతలో వాటర్ షెడ్ ద్వారా, అంటే వాటర్ ఫామ్ పాండ్ క్రియేట్ చేసుకొని తక్కువ విస్తీర్ణంలో వాటర్ షెడ్లో ఒక ఫామ్ పాండ్ తయారు చేసుకుని ఒక బ్లాక్లో దానికి జీరో ఎనర్జీ, అంటే మామూలుగా డీజిల్ ఈ పెట్రోల్ ఉత్పత్తులు కాకుండా, కరెంటు కాకుండా సోలార్తోని సహజంగా వచ్చే సూర్యరశ్మితో వచ్చే ఎనర్జీ దాదాపు ఇప్పుడు మనం వాడుతున్నది 5 HP అంటే 3.5 కిలోవాట్ల పంపును వాడుతున్నాం, సోలార్ పంపును. ఇది మనకు దీంతో ఫామ్ పాండ్ ద్వారా ఇరిగేటెడ్ వాటర్ బయటికి వెళ్ళిపోయి ఒక్కొక్క మైక్రో సిస్టమ్ ఏదైతే మీరు మైక్రో ఇరిగేషన్ సిస్టమ్ చూస్తున్నారో దానికి సరి అయిన ప్రెషర్ అందజేయబడుతుంది. దాని ద్వారా మొత్తం టోటల్ ఏరియా కవర్ అవుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఎందుకు చేసామంటే ఇది ట్రైనింగ్ మాడ్యూల్గా ఉపయోగపడుతుంది. వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ దేశాల నుంచి వచ్చే రైతులు అందరికీ కొన్ని టెక్నాలజీస్ తెలుసు, అన్ని టెక్నాలజీస్ తెలీదు. వాళ్ళు ఫామ్లో ఎట్లా పనిచేస్తుందో చూడాలి అంటే వాళ్ళు చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడికి వస్తే ఒకేసారి 5 టెక్నాలజీస్ ఏ విధంగా పనిచేస్తున్నది, తనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది. సపోజ్ రెయిన్ వాటర్ పైప్ కావచ్చు, లేదా ఇన్లైన్ డ్రిప్ కావచ్చు, తన సొంత కళ్ళతో చూసినప్పుడు వాళ్ళు ఒక డిసిషన్ తీసుకోవడానికి ఇది చాలా ఉపయుక్తంగా ఉంటుంది. అండ్ వచ్చే ప్రెషర్ ఎంత వస్తున్నది, ఎంత పవర్ వాడుతున్నాం, మనకు ఆదాయం ఎంత వస్తున్నది అనే దాని మీద ఇక్కడ ఇది ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్, ఒకేసారి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వీలవుతుంది రైతుకు. సో లర్నింగ్ బై డూయింగ్ అన్నట్టు లర్నింగ్ బై సీయింగ్ లాగా ఉపయోగపడుతుంది.